నిద్రలేసింది మొదలు వేరే దేశం వేరే దేశం అంటే ఎగేసుకొని వెళ్ళా. వెళ్ళి బాగానే ఉండింది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షాపింగులు చేసాము, బయట తిన్నాము, అంతా బాగానే ఉంది. తీరా తిరిగి వచ్చేద్దాం ప్లాన్ ప్రకారం అనేసి ఇంటికి వెళ్తూ ఉంటే బస్సులో రెండు గంటలు ప్రయాణం చేసి జుమ్ అంటే రైల్వే స్టేషన్కి వచ్చాం. రైల్వే స్టేషన్కి వస్తే లాస్ట్ ట్రైన్ దానే మా బొడవ, అది క్యాన్సిల్ అయిపోయింది. ఇక నేం చేస్తామా, ఇప్పుడు చూస్తే టైం పన్నెండు అయిపోయింది, పన్నెండు ఐదు పైన అయిపోయిందిలే. ఏం చేద్దామా, ఇంకా రైల్వే స్టేషన్లో కాసుకొని కూర్చో ఉన్నాం. మధ్యలో ఏం జరిగిందో చెప్తాను రాండి, బయటికి వెళ్దాం. ఇప్పుడు మేము ఇంటికి పోవాలంటే దీని అమ్మ బొడవ నాలుగు ఇరవై ఏడు వరకు ఇక్కడే జాగారం చేయాలి. రీజనల్ బాన్ మూడు అది పోద్ది. బెర్లిన్ హెచ్పిఎఫ్ అంటే బెర్లిన్ హాఫ్ బాన్ హాఫ్ అని. ఇక్కడ చూడండి టైము పన్నెండు పదిహేను అయింది. ఓడమ్మ బొడవ, రైల్వే స్టేషన్లో ఎవ్వరూ లేరు, దెయ్యాలు తిరిగినట్టు ఖాళీగా పడింది. చూసారంటే ఇట్టా జూమ్ చేసి చూపిస్తాను చూడండి, మొత్తం రైల్వే స్టేషన్ అంతా ఖాళీ, దెయ్యాలు తిరిగినట్టు ఎవ్వరు లేరు. నా పాటికి నేను నడుచుకుంటా కూర్చో ఉన్నా. ఏమైనా ఆకలేస్తే తినేదానికి ఈ మిషన్లో కొన్ని సామాన్లు ఉన్నాయి. సరే బయటికి వెళ్ళి చూద్దాం అంటే బయట ఎవరైనా ఉన్నారేమో చూద్దాం బాండి. బయటికి వెళ్తే ఎవ్వరు లేరు. ఈ మూల నుంచి ఒరే డెమ్మా బొడవ, మనకాడ రైల్వే స్టేషన్ బయట టీ అంగళ్ళు గీ అంగళ్ళు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎవ్వరు లేరురా నాయన, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. నాకు నేనే వాక్కుంటా కూర్చో ఉన్నా. ఎదురుగా హోటల్ ఉంది, అదిగో ఆడ పంతొమ్మిది వందల పన్నెండు అని కనిపిస్తుల్లా. ఆడికెళ్ళి ఒకసారి రూమ్ అడిగే, ఏమన్నా హోటల్లో రూమ్ ఉందా అని అడిగేదానికి వెళ్తే తలుపు తీస్తే కదా మొత్తం తాళం వేసుకొని కూర్చో ఉన్నారు. ఇటుపక్క చూస్తే నా మాట నాకు వినిపిస్తూ ఉంది. ఈడ ఒడేమ్మా బొడవ, ఏందిరా నాయన ఇదే ఈ వ్యవహారము ఈ అనుభవమా. ఈడ చూడండి, అదిగోండి మీకు కనిపిస్తులా బాన్ హాఫ్ అని, అంటే రైల్వే స్టేషన్. ఎవ్వరు లేరు, రైల్వే పోలీసులు లేరు, మనుషులు లేరు, ఎవ్వరు లేరు. ఒరేడెమ్మా బొడవ, సగం రాత్రి పన్నెండు గంటలకి రోడ్డు మీద మనుషులు లేరు, ఎవ్వరు లేరు. ఇట్లాంటి స్టేషన్లో హోటల్కి వెళ్దామంటే హోటల్లో రూములు ఇవ్వటం లేదు, అంటే తాళం వేసుకుంది. ఇట్లాంటి పరిస్థితిలో ఈ మూలన ఇదిగో వెయిటింగ్ రూమ్ అంటారు దీన్ని. ఏడ కూర్చొని ఇటు పక్క నా పెళ్ళాము, ఆ పక్కన నా చిన్న కూతురు, ఇంకొక ఆమె నా పెద్ద కూతురు, ముగ్గురు కూర్చొని ఉన్నారు. ఏడ మేము కొన్న సామాన్లు. ఇది ఎవ్వరము. ఎట్టనే ఇంకొక నాలుగు గంటలు కూర్చో ఉండాలి. ఎన్ని ప్లాన్లు వేసినా ఏం చేసినా కొన్నిసార్లు ప్రయాణాల్లో ఇట్ట జరుగుతుంటాయి. ఏం చేద్దామా. మంచి విషయం ఏంటంటే ఇక్కడ నన్ను నా పిల్లము పిల్లకాయలు ఏడిపీయటంలో గమ్ము కూర్చో ఉన్నారు, ఏమనకుండా పోనీ ఏం చేస్తాంలే అనే నాకే ధైర్యం చెప్తున్నారు, ఏం కాదులే ఇక్కడ అని. కాకపోతే ఇక్కడ ధైర్యంగానే ఉండొచ్చు, మొత్తం సేఫ్గానే ఉంటుందని గట్టి నమ్మకం, ఏమీ కాదు. కాకపోతే చివరి ఆఖరిగా ఒక మాట, ఇండియా అయినా ఒకటే, యూరోప్ అయినా ఒకటే, ఏ దేశం అయినా ఒకటే, ట్రైన్లు క్యాన్సిల్ అవుతాయి, రాత్రులు ఇబ్బందులు, కూర్చొని అట్టా రైల్వే స్టేషన్లలో అట్టా జాగారాలు చేయాలి. తప్పదు, ఏం చేద్దాం. ఇది ఒక వింత అనుభవం యూరోప్లో.